నా పేరు సిరువాటి వెంకటేశ్వర్లు, మా నాన్న పేరు వీరాంజనేయులు. మా చాలా నిరుపేద కుటుంబం. మా నాన్న చిన్న వ్యాపారం చేస్తూ మమ్మల్ని చదివిస్తున్నారు. జీ తెలుగు ఛానల్ వాళ్ళు drama junior season eight auditions కర్నూలులో పెట్టినప్పుడు నేను అందులో పాల్గొన్నా. ఆ దేవుని దయ వలన, నా తల్లిదండ్రుల ఆశీస్సుల వలన నేను ఇంకా డ్రామా జూనియర్స్లో కొనసాగుతున్నాను. నన్ను కెమెరా ముందు ఎంతగానో సపోర్ట్ చేస్తున్న కిషోర్ సార్ గారికి, వాసు సార్ గారికి, డ్రామా జూనియర్ యాజమాన్యం మొత్తానికి ఎప్పుడు రుణపడి ఉంటాను. ఇప్పుడు డ్రామా జూనియర్ సెమీఫైనల్ దశకు వచ్చింది. నేను అందులో గెలిచి ఫైనల్లో ట్రాఫీ గెలుచుకొని రావాలని నేను కోరుకుంటున్నా. దానికి మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. ఇప్పటికే మీ సపోర్ట్ చాలా ఉంది, ఇంకా నాకు కావాలి. ప్రతి శనివారం రాత్రి ఎ- ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు డ్రామా జూనియర్స్ వస్తుంది, తప్పకుండా చూడండి.
స్టేజ్ లెవెల్కి వెళ్ళాడు, స్టేట్ లెవెల్కు. కాబట్టి ఈ ఆడిషన్స్లో ఈ పిల్లవాడికి ఒక మంచి గుర్తింపు వస్తుంది. ఆ పిల్లవాడికి మీరందరూ మానసికంగా అతనికి సపోర్ట్ చేస్తూ ఉన్నట్టుగా. కాబట్టి వెంకటేశ్వర్లు మంచి భవిష్యత్తు ఉంటుంది నీకు. వెంకటేశ్వర్లు ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి ఏ, అవకాశం వచ్చింది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ వెంకటేశ్వర్లకు మీరందరూ బెస్ట్ ఆఫ్ లక్ చెప్పాలా.
నేను ఇంకా డ్రామా జూనియర్స్ లో కొనసాగుతున్నాను. నన్ను కెమెరా ముందర ఎంతగానో సపోర్ట్ చేసిన కిషోర్ కిషోర్ సార్ గారికి, వాసు సార్ గారికి, సురేష్ సార్ గారికి, పవన్ సార్ గారికి, మనోజ్ సార్ గారికి, డ్రామా జూనియర్స్ యాజమాన్యానికి మొత్తానికి నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. ఇప్పుడు drama junior season eight semifinal కి వచ్చింది ఫ్రెండ్స్. నేను అందరూ సెలెక్ట్ అయ్యి ఫైనల్లో కప్పు తీసుకుని రావాలని కోరుకుంటున్నాను. వాళ్ళు ఇచ్చిన సపోర్ట్, వాళ్ళు చేసిన ఎంకరేజ్మెంట్ వలన నేను చాలా చాలా నేర్చుకున్నాను. నాకు ఇంకా మంచి మంచి అవకాశాలు కల్పిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks friends, నన్ను ఎంకరేజ్ చేయండి.
జీ తెలుగు వారికి మా కృతజ్ఞతలు. మా అబ్బాయిని బాగా ఎంకరేజ్ చేస్తున్నందుకు, జీ తెలుగులో మా అబ్బాయిని చూపిస్తున్నందుకు జీ తెలుగు వారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అట్లనే మా అబ్బాయికి ఇంకా కొంచెం ఎంకరేజ్ చేసి కొంచెం అవకాశాలు కల్పించాలని చెప్పని జీ తెలుగు వారిని కోరుతున్నాం. All the best Venkateswarlu, all the best Zee Telugu.
Venkateswarlu Zee తెలుగులో సెలెక్ట్ అయ్యి స్క్రిప్ట్లు చేస్తూ ఇంకా ముందుకు పోతున్నాడు. ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇతని కష్టం మేము కళ్ళారా చూసాము. మేము వచ్చేసి వ్యాపారం చేసుకుంటూ జీవిస్తుంటాము. జీ తెలుగు అనే పెద్ద సంస్థలో డ్రామా జూనియర్స్లో సెలెక్ట్ అయ్యి స్క్రిప్ట్లు చేస్తున్నాడు. ఆ డ్రామా జూనియర్స్ ఏజెన్సీ వాళ్ళకు, ఆ పెద్దలకు మా యొక్క కృతజ్ఞతలు ఈ అబ్బాయికి అవకాశం ఇచ్చినందుకు.
డ్రామా జూనియర్స్ జీ తెలుగు యజమానానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. జీ తెలుగులో చేస్తున్న ప్రోగ్రాలకు మీరు మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు మాకందరికి చాలా సంతోషమైన విషయము. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు అలాంటి టీవీలలో కావచ్చు, జీ తెలుగులో కావచ్చు, ఎన్నో ప్రోగ్రాలు మీరు సక్సెస్ చేస్తే ఇలాంటి వాళ్ళని చూసి ఇంకా కొందరు వ్యక్తులు తయారవుతారు. కాబట్టి మీకు, మీ బృందానికి, మీ మీ యజమానానికి కావచ్చు, మీ జీ తెలుగు కావచ్చు, మీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
డ్రామా జూనియర్స్ జీ తెలుగు వాళ్ళకు నమస్కారాలు. మా అబ్బాయికి స్కిట్లు చాలా బాగున్నాయి. మా అబ్బాయి దాంట్లో నటిస్తున్నాడంటే మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది, ఆనందంగా ఉంది. మీకు అందరికీ రుణపడి ఉంటాము. మా అబ్బాయి స్కిట్లు చాలా బాగున్నాయి. ఇంకా మరెన్నో మరెన్నో మా అబ్బాయికి అవకాశాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జీ తెలుగు వాళ్ళకి నమస్కారం.
మా అబ్బాయి జీ తెలుగు సెలెక్ట్ కావడం, ప్రతి వారం స్కిట్లలో కనబడడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా అబ్బాయిని ఎంతగానో సహకరిస్తున్న మెంటర్స్ కానీ, డైరెక్టర్ కానీ, జీ జీ తెలుగు యాజమాన్యానికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మా శనివారం రాత్రి ఎనిమిది నలభై నిమిషాలకు డ్రామా జూనియర్ తప్పకుండా చూడండి please. All the best Venkateswarlu.
All the best Venkateswarlu. ఈ తెలుగులో డ్రామా జూనియర్స్ లో వెంకటేశ్వర్లకి అవకాశం కల్పించిన మేనేజ్మెంట్ కి, డైరెక్టర్స్ కి, అందరికి ఆల్ the best చెప్తూ వెంకటేష్ కప్పు కొట్టుకుంటారా కర్నూలుకి. All the best Venkateswarlu.
All the best Venkateswarlu.
All the best Venkateswarlu. All the best Venkateswarlu.
All the best.